ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం నమః శివాయ. ప్రణాముద్ర ప్రార్థన. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు సాధనలో బంధాలు, యోగా సాధనలో బంధాలు అని ఉంటాయి. అవి చాలాసార్లు చెప్పుకున్నాము. బంధాలు తర్వాత బంధత్రయం. ఆ బంధత్రయంతో శ్వాసలు చేసే విధానం చేసిన తర్వాత నిదానంగా మీరు ఆజ్ఞాచక్రంలో లయం అవ్వగలుగుతారు. ఆజ్ఞాచక్రంలో లయమైన తర్వాత స్థిరంగా మనసు అలా నిలబడితే, స్థిరమైతే బాహ్యం లేకుండా, అప్పుడు ఈరోజు నేను పెట్టిన హెడ్డింగ్ లాగా మా గురువుల దర్శనాలు కలుగుతాయి, మా గురువుల దర్శనాలు కలుగుతాయి. దర్శనాలు కలగాల్సిన అవసరం ఏంటి, కలిగితే లాభం ఏంటి అని అనుకుంటారు సాధనలు అంతగా బాగా తెలియని వాళ్ళు. అలా అనుకునే వాళ్ళ కోసం లేదా సాధన చేస్తూ ఆ డీప్కి వెళ్ళడం కోసం దానికి సమాధానం ఏంటంటే, మనము మనస్సుని బాగా కేంద్రీకరించగలిగితేనే, ఆ కేంద్రీకరించగలిగినప్పుడు ఆ గురువులతో మన అంతరాత్మ కనెక్ట్ అయితేనే ఆ గురువుల దర్శనం మనకు కలుగుతుంది. అంటే ఏంటి, మన మనస్సు ఆ మహాగురువుల మనస్సు రెండు దగ్గరగా అయిపోతాయి.
రెండు ఆత్మలు దగ్గరగా అయిపోతాయి. దగ్గరగా అవటం వల్ల ఆ కారణంతో దర్శనం కలిగిద్ది. దగ్గరగా అయినప్పుడు మనకి అనుబంధం ఏర్పడుతుంది. ఆ మా గురువులతో మానసికంగా అనుబంధం ఏర్పడుతుంది. అనుబంధం ఏర్పడుతుంది కాబట్టి ఇంకా మనల్ని సరైన దారిలో నడవటానికి కావాల్సిన మార్గాల్ని, శక్తుల్ని ఇవ్వటం మొదలు పెడతారు ఆ మహాగురువులు. అది ఏంటి లాభం అంటే అది లాభం అనేది అన్లిమిట్, కొద్దిగా గొప్ప లాభం కాదు, చాలా చాలా గొప్పగా దాని ఫలితాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి పర్టికులర్గా ఈ క్రియే, ఈ బంధాలు, ఈ శ్వాసలు, ఆ మనసాగన లయం అయితే దీనికే జరుగుతాయి ఆ దర్శనాలు, వేరే జరగవా అనుకుంటే దేనికైనా జరుగుతాయి. దేనికైనా ఎప్పుడు జరుగుతాయి? అలా మనస్సు స్థిరంగా లయమైనప్పుడు. ఇంకొకటి పర్టికులర్ కాన్సెప్ట్ దర్శనాల కోసం అనుకుంటే ఇంకోటి ఏం గుర్తుపెట్టుకుని ఏం చేయాలంటే ధ్యానం. అది మీరు ఎలాంటి ప్రక్రియ అయినా చేయండి, ధ్యానం కోసం మొదలుపెట్టి ఆ ధ్యానం మొదలైన దగ్గర నుంచి డీప్గా వెళ్ళే వరకు కూడా మీ మనసులో అంతర్దృష్టిలో మీరు దర్శనం పొందాలనుకున్న దైవం కానీ గురువు కానీ, ఆ పొందాలనుకున్న వాళ్ళ యొక్క పేరు కానీ రూపం కానీ కంటిన్యూగా మీ మనసులో ఉంటూ ఉండాలి. ఆ కంటిన్యూగా ఉంటూ మీరు ఎంత ఎక్కువ మోతాదులో ఏకాగ్రతని, ప్రశాంతతని పెట్టి కొనసాగిస్తారో ప్రక్రియలు, ఆ తర్వాత ధ్యానము ఆ కొనసాగించడం వల్ల ఆ ప్రక్రియ తర్వాత ఆ ధ్యానం తర్వాత లాస్ట్లో ఆ డీప్కి వెళ్ళినప్పుడు ఆ దర్శనాన్ని తప్పకుండా పొందుతారు. పొందితే లాభం ఏంటనేది నేను